గుడ్ ఈవినింగ్, నమస్తే to all investors and traders. అందరం బాగుండాలి, అందరం ఉండాలని కోరుకుంటూ టుడే మిర్రర్ యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా, స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ విషయాలు మిస్ కావచ్చు. నా కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయగలరు. మీ యొక్క సబ్స్క్రిప్షన్, లైక్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు ఒక మంచి షేర్ గురించి ఫండమెంటల్ అండ్ టెక్నికల్ అనాలిసిస్ ఇవ్వబోతున్నాను. దీన్ని గతంలో కూడా రెండు మూడు సార్లు ఇచ్చాము. మళ్ళీ ఇది కింది లెవెల్కి వచ్చింది. సో దాని ముందు ముందు కంపెనీ యొక్క వెబ్సైట్ చూద్దాము. The Andhra sugars limited, ఇది దీని యొక్క వెబ్సైటు. సో దీని products of the categories sugars, chemical fertilizers and ఫార్మాలో ఉంది. ఈ రీసెంట్లో కూడా లైమ్లైట్ వచ్చింది. మన ఇస్రో కూడా, దానికి ఇస్రోకు మన రాకెట్కి సంబంధించిన ఆయిల్ కూడా ప్రొడ్యూస్ చేసింది. సో దీనికి ముందు వార్త మీకు గత ఒక వన్ వీక్ కింద మన షుగర్ ఇండస్ట్రీ మీద ఒక వార్త వచ్చింది. అది ఏంటంటే షుగర్ జ్యూస్ను ఎథనాల్ కోసం ఉపయోగించొద్దని. మళ్ళీ the government నిన్ననే Friday, the government on Friday allowed sugar mills to use both cane juice and be heavy molasses to produce ethanol, but capped the diversion sugar for the purpose of 17 lakh tons for the ongoing 23-20 supply ఇచ్చింది. సో షుగర్ జ్యూస్ వాడేసిన వార్త వచ్చింది. సో అందు మూలంగా దీని గురించి ఇక్కడ వివరించడానికి నేను తీసుకొచ్చాను ఈ షేర్ను. ఇది ఆంధ్ర షుగరు. ఇది 1476 దీని capitalization, current price 109 and highest lowest 146, lowest 100, 100కు దగ్గరగా ఉంది. అలాంటి హైకి ఇంకా పెరగడానికి అవకాశం ఉంది. స్టాక్ పీఈ కూడా 12.9 ఉంది. బుక్ వాల్యూ 140 ఉంది. ఇప్పుడు బుక్ వాల్యూ కన్నా తక్కువ ఉంది, గుర్తించండి. డివిడెండ్ కూడా ఆల్మోస్ట్ 2% వస్తుంది. ఆర్ఓసి, ఆర్ఓఈ కూడా బాగుంది. 16 నుండి 12%. Face value ₹2 and promoters holding 447 ఉంది. ఈపీఎస్ కూడా ₹80 per share. Price earning 12.9 and OPM, operating margin కూడా ఆల్మోస్ట్ 9 ఉంది. ప్రాఫిట్ ఆఫ్టర్ ట్యాక్స్ ఇది almost debt free company. ఇక్కడ చూడండి, company debt free, company almost debt free. So మనం దీని యొక్క క్యాపిటల్ కూడా చూద్దాము. క్యాపిటల్ కూడా చాలా తక్కువ ఉంది, 27 క్రోర్స్. రిజర్వ్స్ ఏమో 1522, borrowings 70 ఉంది. ఇక ఇన్వెస్ట్మెంట్ 343 కాబట్టి ఈ 17 క్రోర్స్ బారోయింగ్ అనేది నెగ్లిజిబుల్. సో ఇది వార్త పరంగా కూడా అండ్ ఇన్ఫర్మేషన్ పరంగా కూడా బాగుంది. అండ్ ఇక్కడ ట్రెండ్ లైన్ వాళ్ళు కూడా దాని యొక్క వాళ్ళు ఇచ్చే definition Andhra sugars mid range performer అని. సో ఈ షేరు లైమ్లైట్ వచ్చింది. సో దీన్ని టెక్నికల్గా చూద్దాము. సో ఏ సరైన టెక్నికల్గా బాగుండాలి. ఫస్ట్ మనం ఇది ఇక్కడ మంత్లో, వన్ మంత్లో చూద్దాము. వన్ మంత్ యొక్క పొజిషన్ చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇది ఆల్మోస్ట్ మీకు చూడండి, ఇక్కడ మార్చ్ 23 నుంచి ₹100 తగ్గలే. ఇక్కడ 3 month, 3, 5, 7, 8 months కూడా ₹100 వందకు తగ్గలేదు. ఆల్మోస్ట్ అక్కడనే కన్సాలిడేషన్ అవుతుంది. అండ్ ఆర్ఎస్ఐ కూడా ఇక్కడ మీకు తెలుసు, 30 కన్నా కిందకు ఉంటే డౌన్లో ఉన్నట్టు.
70 కన్నా బాగుంటే అండ్ ఓవర్ బుల్లిష్ అయిపోతుంది. ఇది ఆర్ఎస్ఐ ఆల్మోస్ట్ 50 మధ్య ఉంది. అండ్ ఇక్కడ ఈ మూవింగ్ యావరేజెస్ ఇక్కడ ఇప్పుడు 108.90 ఉంది, 109, 112, 113, 114. ఈ మూవింగ్ యావరేజ్ దాటితే ఇంకా పెరగడానికి అవకాశం ఉంటుంది. సో ఇది మంత్ మంత్ వైజ్గా చూద్దాం. అట్లనే వీక్లీ వైజ్గా, వీక్ వైజ్గా కూడా మీకు అవగాహన వస్తుంది. వీక్లీ వైజ్గా కూడా ఆల్మోస్ట్ 3, 4, 7, 8 7, 8 weeks నుంచి కూడా ఆల్మోస్ట్ కన్సాలిడేషన్ అవుతుంది. ఇక్కడ ఇదే రేంజ్లో ఉంటుంది. అండ్ 100 కన్నా కిందకి దిగడం లేదు. ఇక్కడ మూవింగ్ యావరేజ్ 113 దాటితే ఇంకా పెరగడానికి, 125 పోవడానికి అవకాశం ఉంటుంది. అండ్ మనం డైలీ డైలీ చూద్దాం. డైలీ కూడా ఆల్మోస్ట్ కన్సాలిడేషన్ అయింది. అండ్ ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ 8 డిసెంబర్ నుంచి కొద్ది కొద్దిగా పెరుగుతుంది. బట్ ఈ వాతంలాగా 113 దాటి 125 పోవడానికి అవకాశం ఉంటుంది. తక్కువ రేట్లో ఉంది. ఇది తీసుకోవడానికి అనుగా ఉన్నట్టు కనిపిస్తుంది. సో దీన్ని మీద మీ డిసిజన్ తీసుకొని తగిన లాభం పొందుతారని ఆశిస్తున్నాను. సో మళ్ళీ ఒక శాతం మళ్ళీ కలుద్దాం. Thank you.